Biggboss nine తెలుగులో ఫిఫ్త్ వీక్లో పది మంది నామినేషన్లో ఉండగా ఆల్రెడీ ముగ్గురు సేవ్ అవడంతో ఇంకా ఏడుగురు డేంజర్ జోన్లో ఉన్నారు. అయితే ఈ వారం డబుల్ ఎలిమినేషన్ పెట్టడంతో ఫ్లోరాతో పాటు శ్రీజ కూడా ఎలిమినేట్ అయి బయటకు వచ్చేశారు. శ్రీజని సీక్రెట్ రూమ్లో ఉంచుతారనుకున్నారు, కానీ చాలా ఘోరాతి ఘోరం జరిగింది. శ్రీజని సీక్రెట్ రూమ్లో ఉంచలేదు, ఎలిమినేట్ చేసేశారు. ఒక కామన్ మ్యాన్ కోటాలో వచ్చిన శ్రీజ చాలా బాగా గేమ్ ఆడుతుంది. ఇటువంటి తరుణంలో శ్రీజని ఎలిమినేట్ చేయడం చాలా బాధాకరమైన విషయం. ఆడియన్స్ అందరూ కూడా శ్రీజ ఉంటే బాగుంటుందని ఆశపడుతున్నారు. అయితే హౌస్లో పవన్ కళ్యాణ్ తప్ప శ్రీజకి సపోర్ట్గా ఎవరూ లేరు. మొత్తం అందరూ కూడా శ్రీజని ఎలిమినేట్ చేయడానికి ఓట్లు వేశారు. అయితే ఆడియన్స్ ఓటింగ్ పరంగా శ్రీజ ఎలిమినేట్ కాలేదు. ఓన్లీ హౌస్మేట్స్ ఓటింగ్ ప్రకారం శ్రీజ ఎలిమినేట్ అవడంతో మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో శ్రీజ హౌస్లో అడుగుపెడుతుందని ఆడియన్స్ అభిప్రాయపడుతున్నారు. అయితే మీలో ఎంతమంది శ్రీజ మళ్ళీ హౌస్లోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.